మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి అందరికీ నమస్కారం ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్తాలజర్ ప్రొఫెసర్ బ్రహ్మశ్రీ డాక్టర్ మల్లపూడి సతనూర్తి గారు ఉన్నారు నమస్కారం నమస్కారం సెప్టెంబర్ మాసం వృషిక రాశి వారి పరిస్థితి ఉండబోతుంది చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ వీళ్ళ మీద ఎలా ఉండబోతుంది ఓవరాల్ గా ప్రెసెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది వృషిక రాశి వారు వృషిక రాశి వారికి చంద్రగ్రహణం ఎఫెక్ట్ ఎక్కువగా తగులుతుంది అందువల్ల కొన్ని నియమాలు పాటించాల్సినటువంటి అవసరం ఉంది ఏడో తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇకపోతే గ్రహణ నియమాలు ఈ వృష్టి రాశి వారికి అర్ధాష్టమ రాహువు పంచమ శని అష్టమ గురుగ్రహ ప్రభావాలు ఇంకేముంది ఇక్కడ ఎలా వీళ్ళు పైకి రావడం అయితే మా పని ఇంతేనండి అని అడగచ్చు అక్కడ రాజ్యస్థితిగతుడైనటువంటి కేతుగ్రహం ఏం చేస్తుందంటే నువ్వు పెళ్ళి చేసుకోవాలైనా ఒక సంబంధం తెచ్చి ఇచ్చారనుకోండి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు చెప్పేది వినరు మేము సొంతంగా చూసుకుంటా ఉంటారు సరే చూసుకో బాబు అని వదిలేస్తే వాడిని మాట్లాడమంటారు వాడిని మాట్లాడి వీడికి నాలెడ్జ్ తక్కువ ఉంది ఓవర్ ఎనాలిసిస్ ఓవర్ ఎన ఎనలైటికల్గా ఓవర్ థింకింగ్ చేసేసి అసలు పెళ్లి కానీ బెండకాయలు అయిపోయి మొత్తం ముప్పై నాలుగు సంవత్సరాల వరకు ఆడవాళ్ళు పెళ్లికి కాకుండా పోతున్నారు ఈ కేటగిరీ అంతా కూడా ఎక్కువ మంది వృక్షకు రాశిలో ఉంటారు ఇప్పుడు కాబట్టి దీనికి రే సింపుల్ మార్గం ఏంటంటే వీళ్ళ అమ్మ నాన్న చెప్పినట్టు అంటే అయిపోయాయి లేకపోతే ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి వృశ్చిక రాశి వారికి బ్రహ్మాండంగా కుమ్మేస్తారు డబ్బులు అప్పు చేయాల్సిన పరిస్థితులు వస్తుందంటారా వృశ్చిక రాశి వారు అప్పులు ఇస్తారు అప్పులు అనమాట కాబట్టి డేర్ డాషింగ్ అంతా కూడా వృశ్చిక రాశి వాళ్ళు కాబట్టి ఈ యొక్క వృష్టికి రాశి వాళ్ళు చేసే పనులంతా కూడా వృత్తిలో కూడా చాలా సీక్రెట్గా చేస్తారు సైబర్ సెక్యూరిటీస్ పోలీస్ డిపార్ట్మెంట్ సిఐడి ఇలాంటి డిటెక్టివ్ ఇలాంటి ఉద్యోగాలు చేస్తారు మరి నాకు ఒకడు తగిలాడు ఏం ఉద్యోగం చేస్తా అంటే క్రికెట్లో అంపైర్ కింద నేను చేస్తున్నాను సార్ అన్నాడు చెబ్బాస్త అన్నాను ఇంతవరకు నేను అలాంటి ఉద్యోగాలు చేసేవాడు నాకు తగలలేదు సబ్బా అంటే పనికి ఏది కూడా ఉద్యోగం ఏదైనా చేసుకోవచ్చు ఎవరైనా సరే అని ఆత్మవిశ్వాసాన్ని నింపించాడు ఆ అబ్బాయి ఇప్పుడు నిరుద్యోగుల పరిస్థితి ఏంటంటే నిరుద్యోగులకి ఉద్యోగాల కోసం తెగ శతవిధాలు ప్రయత్నిస్తారు అండ్ కొంచెం లైన్లో పడతారు కానీ వెంటనే జాబులు రావు శుభకార్యాలు జరగడానికి ప్రయత్న పూర్వకంగా చేస్తే అవుతుందంటారు తల దగ్గరకు వస్తుంది ఫస్ట్ డేటింగ్స్ అవుతాయి తర్వాత మ్యారేజ్ అనమాట ఇప్పుడు మ్యారేజ్ స్టైల్ మారింది కదా ఇదివరకు మ్యారేజ్ అయిన తర్వాత పెళ్ళిళ్ళు మన చిన్న నా చిన్నప్పుడే డేటింగ్స్కి వెళ్ళిపోయేవారు సినిమా హీరోయిన్లు హీరోలు అనేవారు సో అలా ఉంటుంది బండి అంటే అష్టమ గురుడు ఉన్నప్పుడు భాగ్య గురుడు అయితే ఫస్ట్ పెళ్ళి తర్వాత డేటింగ్ అష్టమ గురుడు ఉన్నప్పుడు ముందు చేయాల్సిన పని వెనక వెనక చేయాల్సిన పని ముందుకి అసలు డేటింగ్ అంటే అర్థమే తెలిసేది కాదు నాకు మీరు మామూలుగా తిరిగి రావడమేమో అనుకునేవాడిని ఆ తర్వాత పెద్ద అయిన తర్వాత నాకు డేటింగ్ అమ్మ చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి మొత్తం అంటే సినీ రంగం వాళ్ళని అనకూడదు ఎప్పుడు సినీ రంగం వాళ్ళు మంచివాళ్ళు వాళ్ళు కల్చర్ చేసి వాళ్ళే అంటే వాళ్ళు ప్రొడ్యూస్ చేశారు అంటే సినిమా వాళ్ళు ఎప్పుడు కూడా శుక్రబలంతో పుట్టినటువంటి వాళ్ళు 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 ఏది చేసినా సరే ఇప్పుడు అమెరికన్స్ ఇవన్నీ దేశాలు ఉన్నాయి కదా ఫారిన్ కంట్రీస్ అవన్నీ భూములు మన భారతదేశం నార్త్ ఇండియా కూడా భూమి అలాగే సినిమా యాక్టర్లు కూడా స్టార్స్ వాళ్ళు వాళ్ళు చేస్తే తప్పులు కాదు వాళ్ళు మన తాగేటప్పుడు ఇట్లా ఓం శుక్రాచార్య మహా అంటూ తాగుతారు వాళ్ళకి శక్తులు వస్తాయి వాళ్ళు అందుకే రేపు ప్రతి నువ్వు గమనించి ఏ సినిమా హీరోయిన్ ఏ సినిమా హీరోయిన్ సంగతి వదిలేద్దాం ఆడవాళ్ళు కాబట్టి హీరోలు అందరూ తాగుతారు హీరోయిన్లు ఇప్పుడు మా స్టూడెంట్స్ కూడా ఫ్యాషన్ ఇన్స్టిట్యూట్లలో స్టూడెంట్స్ అందరూ కూడా పాన్ షాపులతో మా స్టూడెంట్స్తో పోటీ పక్కన కాల్చి కాల్చిపడేస్తున్నారు సో ఈ కల్చర్ ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ అష్టమ గురుగ్రాపరమ అలాంటి వాళ్ళు ఫ్రెండ్స్ అవుతారంటున్నా వీళ్ళు వేగేస్తారని కాదు దానికి వీళ్ళు ప్రలోభ పడకుండా జాగ్రత్తగా చూసుకోమని చెప్తున్నా అది ఆ తర్వాత చక్కగా ఈ యొక్క విద్యార్థులు చదువు ఇంకా ఎక్కువ శ్రద్ధ చూపించాలి ఇక రైతులు బాగా వ్యవసాయం చేయాలా రైతులు కూడా పాపం సరిగ్గా లేదు ఆ ఆదాయాలు అవన్నీ కూడా వచ్చినా కమిషన్ ఏజెంట్స్ కొట్టుకెళ్ళిపోతారు లేకపోతే కుటుంబ ఫలితాలు కుటుంబ ఫలితాల దగ్గరికి వచ్చేసరికి కుటుంబంలో అంతా కూడా హ్యాపీగా ఉంటారు వృషిక రాశి వాళ్ళు ఆర్ వెరీ యాక్టివ్ యాక్టివ్ వెరీ యాక్టివ్ కానీ ఇప్పుడు తక్కువ పనులు చేస్తారు ఈ నెల అంతా కూడా సో మళ్ళీ బుర్ర రావడానికి చేతులు కాలిన తర్వాత మనం ఆకులు పట్టుకునే ప్రయోజనం ఏంటి ఈ రకంగా వెళ్తా ఉండాలన్నమాట ఒక స్త్రీ వల్ల పరువు నష్టం కానీ ధన నష్టం కానీ ఇలాంటి పరిస్థితులు వృషిక రాశి వాళ్ళకి డెఫినెట్గా ఉంటుంది మానసిక అంటే పరువు కూడా ఉండదు కానీ మానసికంగా డిప్రెషన్కి వెళ్ళిపోతారు లవర్ హ్యాండ్ ఇస్తుంది పాపం ఇతర డిప్రెషన్కి బాటిల్ మిగులుతుంది చేతులు డిప్రెషన్కి ఆలోచిస్తూ వెళ్తాడు ఈ పరిస్థితి వీళ్ళు దాటాలన్నమాట అలాగే పిల్లలు కూడా ఫీజులు కట్టండి అది కట్టండి ఇది కట్టండి అని లేకపోతే ఇప్పుడు లవర్స్కి ఫోన్ చేసుకుంటుంటే పక్కనే నుంచి ఉంటారు పిల్లలు దాని ద్వారా బాబు నువ్వు వెళ్ళరా అంటే మా అమ్మకు చెప్తాను అంటాడు వాడు ఈ రకంగా ఈ చిన్న చిన్ని ఈ యొక్క కష్టాలకి వృష్టి రాశి వాళ్ళు గురవుతూ ఉంటారు అనమాట వృశ్చిక రాశి వాళ్ళకి ఆదాయాలు పెరుగుతాయి బాగా భర్తలు బాగా సంపాదిస్తారు భార్యలు శుభ్రంగా హనీమూన్లు ఇవన్నీ కూడా యాత్రలు ఇలాంటివన్నీ కూడా వెళ్ళి మంచిగా పిల్లలతో లేకపోతే భర్తతో అవన్నీ కూడా ఎంజాయ్ చేస్తారు ఎక్కడో కూడా వృశ్చిక రాశి వారికి కాంప్రమైజ్ కారు కాబట్టి వృశ్చిక రాశి వారి భర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జేబుల్లో నింపుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇక ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు టీఏలు డిఏలు అరియర్స్లు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి ఈ పెన్షన్ నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకంతా వన్ టైం లైఫ్ సెటిల్మెంట్ అనేటటువంటిది చేసేసి మంచిగా చెప్తారు అలాగే ఈ రాశి వారి దూర ప్రయాణాలు మొత్తం కలకత్తా గౌహతి ఈ టైప్లో అంతంత దూరాలు వెళ్తారు ఇంకా వీళ్ళంతా కూడా వృశ్చిక రాశి వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు అంటే మా మిత్రుడు ఆయన ఉన్నాడు ఈ భారతదేశంలో ఉన్న ఇది కాకుండా శివాలయాలు ఉండకుండా కొండ మీద దేవాలయాలు కేదార్నాథ్ బద్రీనాథ్ తీసుకెళ్లేవాడు ఏంటంటే బాబు నేల మీద ఉన్న దేవాలయాలు చదివే ఎందుకు రిస్క్ కాలమీద మీద ఎంజాయ్ చేయాలండి మీకు తెలీదు అనేవాడు ఇప్పుడు ఇంకో మిత్రుడు వచ్చాడు ఇంకో ఏకంగా శంభారా నగరానికి తీసుకెళ్లిపోతాడు రష్యా తీసుకెళ్ళి అలా మొత్తం మీద అక్కడి నుంచి అక్కడో ఎప్పుడో ఫోర్త్ డైమెన్షన్లో ఐదు వేల సంవత్సరాల తర్వాత జరగబోయేటటువంటి చూడబోయే వచ్చేటటువంటి మా ఈ యొక్క మన శంభారా గ్రామాన్ని ఇప్పుడే చూపిస్తారంటారు ఈ టైపులో వృషిక రాశి వారికి అందరికి ఇలాంటి మిత్రులు దొరుకుతారనమాట ప్రలోభాలకు గురి చేస్తారా ప్రలోభాలకు గురి చేస్తారు వాళ్ళ వాళ్ళ మాట వింటారు మన మాట ఏంటారు రాశి వాళ్ళు మంచి మిత్రులు అష్టమ గురుడు కదా బుర్ర పనిచేదనమాట అందువలన వాళ్ళ అమ్మా నాన్నల మాట వినాలి వీళ్ళు మాస్టార్ల మాట వింటే బాగుపడతారు ఇలాంటిగా మనకు ఏదో టిక్ దూరంగా ఉన్నటువంటివి ఇంప్రాక్టికబుల్ వాటికి ఎక్కువ వెళ్తారనమాట అది అదొకటి చేయ గుడి ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు ఇదంతా కూడా వాళ్ళకి గోచార రీత్యా జరగబోయేటటువంటివి ఇక ఇప్పుడు ప్రస్తుతం మనకి వాళ్ళ వ్యక్తిగత లైఫ్లో సీరియస్గా తెలుసుకోవాలనుకుంటే వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందో ఉద్యోగం పోతుందా ఉద్యోగం వస్తుందా జీతాలు పెరుగుతాయా తర్వాత పెళ్ళిళ్ళు అవుతాయా వాళ్ళ పిల్లలకు పెళ్ళిళ్ళు అవుతాయా లవ్ మ్యారేజీలు చేసుకుంటారా మామూలు మ్యారేజీలు చేసుకుంటారా అసలు చాలామంది వాళ్ళ ఫాదర్సు పేరెంట్స్ వాళ్ళందరికీ కూడా క్యాన్సర్ వస్తుందా ఆయుర్దాయం పెరుగుతుందా ఇలాంటివన్నీ కూడా తెలుసుకోవడానికి వీళ్ళందరూ ఏం చేయాలంటే వ్యక్తిగత జాతకాలు చూసుకోవాలి జ్యోతిష్కులందరినీ కూడా గౌరవించాలి వీళ్ళు గౌరవించి ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళి చెప్పించుకోవచ్చు మోడ్రన్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని మనం బ్లెండ్ చేసి చెప్తాం కాబట్టి ఆధునిక యువతకి తగ్గట్టుగా మరి వాళ్ళందరూ కూడా చక్కగా మనం మనల్ని కూడా సంప్రదించవచ్చు ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేసుకోవాలా రాహు స్తోత్రం చదువుకోవాలా రాహుకి పావు మినుములన ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మలకి శనివారం నడుపుదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా శని జపం చేయాల శని స్తోత్రాలు చదవాలా శనికి పావు నల్ల నువ్వుల నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మలకి శనివారం నడుపుదయం ఎనిమిది ఐదు గంటలకి దానం చేసుకోవాలా గురుజపం చేయాలా స్తోత్రాలు చదవాలా గురువుకి పావు శనగల్ని ఆ పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మలకి మనము సోమవారం నాడు గురువారం నాడు ఉదయం తెల్లవారుజానం మూడు గంటలకు దానం చేసుకోవాలి కుదరకపోతే ఆరు గంటలకి దానం చేసుకోవాలా ఆ విధంగా తారా అమ్మవారి యొక్క హోమాన్ని అనుష్ఠానాన్ని ఇవన్నీ కూడా చేసుకోవడం ద్వారా అద్భుతంగా వీళ్ళంతా కూడా మోహన్ బాబు లెవెల్లో సంపాదిస్తారు డబ్బులు డైలాగ్ డెలివరీ కానీ ధనం రాబడి కానీ సూపర్ స్టార్ మనం మోహన్ బాబులాగా అయిపోతారు ఓకే ఓవరాల్గా సెప్టెంబర్ మాసంలో ఈ రాశి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా గురించారు ధన్యవాదాలు ధన్యవాదాలు